రాష్ట్రం అల్లకల్లోలం. రాష్ట్రంలో రెండు రోజులు సో అయితే భయంకరమైన వానలు. సరిహద్దులో కొనసాగుతున్న ఉపరితల ద్రోణి, వర్షాలతో కాస్త తగ్గిన ఉష్ణోగ్రతలు. రాష్ట్రంలో రానున్న రెండు రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. రాష్ట్ర సరిహద్దుల్లో మరాఠ్వాడా నుంచి అంతర్గత కర్ణాటక మీదుగా మనం చూసుకుంటే తమిళనాడు వరకు కూడా ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతూ ఉందన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే మనకు కొన్ని జిల్లాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ జిల్లాలో అతి మనకు వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా మనకి వడదెబ్బతో వడదెబ్బతో వృద్ధురాలు కూడా చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం తెలంగాణలో చూసుకున్నట్లయితే భిన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంటున్నాయి. కొన్ని జిల్లాల్లో వర్షాలు వస్తున్నాయి, కొన్ని జిల్లాల్లో అతి భయంకరమైన ఎండలు వస్తున్నాయి. సో ఏది ఏమైనా ఈ యొక్క రెండు రోజుల పాటు అటు ఎండలతో పాటు అటు వర్షాలు కూడా రాబోతున్నాయని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. సో హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన పథకాలన్నీ అంటే మనకు అతి ముఖ్య సమాచారాన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తుంటాను.